ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. రమణ ఆశ్రమంలో ఆవుదూడకి భగవాన్ లక్ష్మి అని పేరు పెట్టారు. లక్ష్మి బహు చిలిపి, ఎగిరెగిరి గంతులేస్తూ చెట్లు పాదులన్నీ తినేసేది. ఎవరిని చూసి కోపగించుకుంటే పరుగు పెరుగున వచ్చి నా వద్ద నిలిచేది. నేనామెను లాలించి కావాలంటే కంచి వేసుకోక ఆమెనెందుకంటారని ఆశ్రమవాసులతో జగడం వేసేవాణ్ణి అని అనేవారు భగవాన్. లక్ష్మి మూడోసారి గర్భంతో ఉన్నప్పుడు ఇక భగవాన్ని విడిచి వెళ్ళలేక ఒకనాటి సాయంత్రం కళ్ళ వెంట నీరు కారుస్తూ సోఫా ఆనుకుని పడుకుంటే భగవాన్ హృదయం కరిగి ఆమె ముఖం నిమురుతూ, ఏవమ్మా పోలేనంటావా, ఇక్కడే ఉంటావా, ఏం చేసేదమ్మా అని అందరినీ చూసి, ఇదిగో చూసారా, లక్ష్మి పోలేనని ఏడుస్తోంది, నిండు చూలాలాయే, అంత దూరం పోవాలి రావాలి, రాకుండా ఉండలేరు, ఏం చేస్తుంది అని సెలవిచ్చారు భగవాన్.